కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి వరకు అయ్యప్ప మాల వేసుకొని కఠినమైన దీక్ష కొనసాగిస్తారు. అయ్యప్ప మాల వేసుకున్న భక్తులు స్వామివారిని ఎలా పూజించాలో అర్చకులు వెంకటేశ్వర శర్మ వెల్లడించారు. ఆలయాలకు వెళ్ళి అయ్యప్ప స్వామివారిని పూజించడం అందరికీ వీలు కాదు. ఇండ్లలో కూడా స్వామివారిని పూజించవచ్చు. ఇంట్లో పూజ గదిలో లేదా ఓ ఖాళీగా ఉండే గదిలో పీటపై తెల్లని వస్త్రం వేసి దానిపై బియ్యం పోసి అయ్యప్ప స్వామి పటం పెట్టాలి. ముందుగా గణపతి ప్రార్థన చేసి దీపారాధన చెయ్యాలి. గణపతితో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లక్ష్మీదేవి, దుర్గామాత, అన్నపూర్ణాదేవి, మహావిష్ణు, ఆంజనేయ స్వామి వారిని ప్రార్థించాలి. ఆ తర్వాత అయ్యప్ప స్వామివారిని పూజించాలి. అష్టోత్తరం స్వామివారి శరణుఘోష చెప్పుకోవాలి. పూజ అనంతరం స్వామివారికి హారతి సమర్పించి నైవేద్యం సమర్పించాలి.
స్వామివారి మాల వేసుకున్న మెడలో ఉన్నంత కాలము స్వామివారి నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని మనసులో నామస్మరణ ఉండడం వల్ల స్వామియే శరణం అయ్యప్ప అంటే స్వామివారిని మనము శరణు కోరినట్టు అన్ని విధములా ఆయన రక్షిస్తాడు మనల్ని. కావున మన ప్రతి నామము నామస్మరణ ప్రతి నిమిషము క్షణము కూడా ఆయన నామస్మరణ ఉండాలి మనకు. మనకు ఆపదలు ఉన్నప్పుడు మనల్ని కాపాడుతుంటాడు. ఆపదల నుంచి కాపాడుతాడు, ఉన్నప్పుడు కూడా కాదు, మనల్ని ఆపదల నుంచి కాపాడుతుంటాడు ఆయన స్వామివారు. కుటీరంలో పటం పెట్టుకోవాలి స్వామి. దేవాలయానికి అందరికీ రావడం వీలు కాదు కాబట్టి మనకు ఇంట్లో దేవుని రూమ్ ఉంటుంది లేదా దేవుని గూడు ఉంటుంది. అది లేని వాళ్ళు ఒక రూమ్లో సపరేట్గా పెట్టుకుంటారు. దేవుని రూమ్ ఉంటే సపరేట్ ఉంటే దేవుని రూమ్లోనే పెట్టుకుంటారు, పటం పెట్టుకుంటారు. అన్ని దేవతలతో పాటు ఆయన స్వామివారికి ప్రత్యేకంగా ఒక పీఠం వేసి పటం పెడతారు, పెట్టాలి. అలాగే దీపారాధన చేసుకోవాలి. పూజ ఫస్ట్ గణపతి ప్రార్థన చేసి గురు ప్రార్థన చేసుకొని మిగతా అందరి దేవతలు గణపతి, సుబ్రహ్మణ్యము, మా అమ్మవార్లు, లక్ష్మమ్మవారు, అన్నపూర్ణేశ్వరి, దుర్గామాత, అందరి దేవతలు ఉంటారు కదా, ఆంజనేయ స్వామి, మహావిష్ణువు, అందరి దేవతల ప్రార్థన అయిపోయినాక స్వామివారి ప్రార్థన నమస్కారం చేసుకొని అష్టోత్తరం శతనామాలు చేసుకోవాలి, శరణుఘోష చెప్పుకోవాలి. తర్వాత అష్టస్తుతి అని ఉంటుంది లోకవీరం అని, అది కూడా చదువుకోవాలి. తర్వాత క్షమాపణ ఉంటుంది, అది చెప్పుకోవాలి స్వామి.
స్వామివారిని ఆరాధించడం ద్వారా మనకుండేటటువంటి దుష్ట శక్తులు, నవగ్రహ దోషాలు, ఇలా అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి.
స్వామివారిని ఆరాధించడం వల్ల మనకున్న దుష్టశక్తులు, నవగ్రహ దోషాలు కానీ ఏమన్నా దోషం ఉన్నా కూడా వెళ్ళిపోతుంది.
భూతనాథుడు కాబట్టి భూతాలను కూడా పారదోలుతాడు అనమాట.